హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉండే రెండు రకాల చట్నీ రెసిపీస్ని చూద్దాము. ముందుగా పల్లీ చట్నీ తయారు చేయడం కోసం ప్యాన్లోకి ఒక కప్పు పల్లీలను వేసుకుని తక్కువ మంట మీద పల్లీల నుంచి పొట్టు వచ్చే విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలి. గింజ లోపలి వరకు ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లోకి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఒక చిన్న సైజు ఉల్లిపాయ తరుగును వేసుకుని ఉల్లిపాయలు కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. ఒక అరంగుళం అల్లం తరుగు, ఒక నాలుగు వెల్లుల్లి రేకలు వేసుకుని వీటిని కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న వీటిలోకి ఒక చిన్న సైజు పండిన టమాటాని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమాటాల నుంచి కొద్దిగా స్కిన్ సెపరేట్ అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకున్న తర్వాత ఇందులోకి ఒక అర స్పూను జీలకర్రని వేసుకుని ఒకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. పల్లీలు ఇంకా ఈ పోపు మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకుని రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. తగినంత వాటర్ని కూడా వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పచ్చడికి పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, ఒక రొబ్బ కరివేపాకు వేసుకుని ఈ పోపుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పోపు కొద్దిగా చల్లారిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న చట్నీలోకి వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే పల్లీ చట్నీ సింపుల్గా ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పుదీనా పల్లీ చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని మజ్జిగా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెండు వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకుంటే బాగా వేగుతాయి. ఈ విధంగా వెల్లుల్లి కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ కూడా కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న ఒక కప్పు పుదీనాని వేసుకోవాలి. పుదీనా వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు మగ్గించిన అవసరం లేదు. ఒక నిమిషం పాటు కలుపుతూ మగ్గించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు మగ్గించినట్లయితే ఆకు రంగు మారిపోతుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు వేయించిన పల్లీలను వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని చిన్న గోళీ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని వేసుకుని మెత్తగా ఫైన్గా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న పుదీనా చట్నీని ఒక బౌల్లోకి తీసుకుని ఇందులోకి సరిపడా వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడికి మరింత రుచి రావడం కోసం పోపు పెట్టుకుందాం. పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఈ పోపు అంతా దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఒక రొబ్బ కరివేపాకుని వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. చల్లారిన ఈ పోపుని మనం ముందుగా మిక్సీ చేసుకున్న పుదీనా పల్లీ చట్నీలోకి వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.